టీచర్స్ వాళ్ళు ఉంటారు కదా, స్కూల్ స్టాఫ్ అంతా, వాళ్ళు చెప్పింది మంచిగా విని చదువుకోండి. ఇంట్లో పేరెంట్స్కి హెల్ప్ చేయండి. ఎయిటీన్ ఇయర్స్ వరకు మీరు చేయాల్సిన పని ఏంటంటే చదువుకోవాలా, మంచిగా స్పోర్ట్స్ నేర్చుకోవాలా, ప్లస్ టీచర్స్ మాట వినుకుంటూ లైఫ్లో ఎలా మీరు ఆబ్స్టికల్స్ ఫేస్ ఫేస్ చేయాలో నేర్చుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ, ఇంకొకటి నేను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, మీరు అందరూ చాలామంది వెహికల్స్ నడుపుతున్నారు. ఇప్పటి నుంచి ఎవరైనా రోడ్ల మీద మీ స్కూల్ నుంచి ఎవరైనా బండ్లు నడిపినారు అనుకో, నేను మాత్రం వాళ్ళని వదిలిపెట్టేది లేదు. చాలా సీరియస్గా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేంత వరకు మీరందరూ లైసెన్స్ తీసుకున్న తర్వాతనే బండ్లు నడపాలా. ఇంకొకటి మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, మీ పేరెంట్స్కి కూడా హెల్మెట్ పెట్టుకొని బండ్లు నడపమని చెప్పండి. హెల్మెట్, లైసెన్స్, ఇన్సూరెన్స్ అవన్నీ యు- అవన్నీ యూటిలైజ్ చేసుకోవాలా. చాలా మనకు లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అవన్నీ. లేకుంటే అందరు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ, అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు వచ్చిన మీ అందరికీ మాకు ఈ- ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, ఆ, ఇంకొకటి, చాలామంది చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచే డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు. చి- చిన్న చిన్న పిల్లలకి ఇక్కడ పాన్ షాప్లల్లో, ఐస్ క్రీమ్లల్లో చిన్న చిన్న టేస్టీగా ఉండేటట్టు ఏదన్నా కెమికల్స్, ఆ కెమికల్స్ ఏంటంటే డ్రగ్స్ యాడ్ చేసి ఇస్తున్నారు. దాన్ని బట్టి ఆ, చాలా అట్రాక్ట్ అయిపోతున్నారు వాటికి. ఆ, చాలా అట్రా అట్రాక్ట్ అవుతున్నారు అంటే ఏంద ఎందుకంటే దాంట్లో డ్రగ్స్ యాడ్ చేసి ఉంటారు. కాబట్టి అట్లాంటి వాటికి ఎవ్వరు అట్రాక్ట్ కాకుండా, అట్లాంటివి ఏమైనా ఉంటే మాకు వచ్చి చెప్పండి, సార్ ఇట్లా ఇట్లా వీళ్ళు ఇట్లా ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు అంటే వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. మీరు కూడా మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలా. ఏ ఎట్లాంటి ఇబ్బందులు ఏమున్నా జడ్చర్ల పోలీస్ స్టేషన్లో మేము ఉంటాం, మీరు వచ్చి మా సాయం కోరవచ్చు. ఆ, ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు.